ఉంటే ప్రాబ్లమాటిక్ అనేది ఇక్కడ ఇంకొకటి ఇక్కడ క్లియర్ కట్ గా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇరవై తొమ్మిదో నెంబర్ అంటే సునామీ, ముప్పై ఒకటి అంటే రివర్స్ నెంబర్, తర్వాత వచ్చేసి ముప్పై మూడు అంటే బలి పశువు. ఈ ముప్పై మూడో నెంబర్ గురించి, ముప్పై ఒకటో నెంబర్ల గురించి నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను. ఒకవేళ కనుక మీరు చూసి ఉండకపోతే ఖచ్చితంగా వెళ్ళి నా యొక్క వీడియోస్ చూడండి. మీకు ప్రాక్టికల్ రీసెంట్గా కూడా కంపెనీ బ్రాండ్ నేమ్స్ మీకు అప్స్టాక్స్, క్రూ ఇలాంటి బ్రాండ్ నేమ్స్ కూడా ఈ నెంబర్ల మీదకే రావడం జరిగింది. ఈ ముప్పై మూడో నెంబర్ గురించి మీకు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెండు రకాలుగా నేను చూపిస్తాను, కావాలంటే మీరు చూడండి. ఇది బలి పశువు అని అంటున్నారు కదా, మరి బలి పశువు ఎందుకు, ఏమిటి, ఎలా అనేది కూడా తెలియాలి కదా. ఎందుకు ఉత్త బలి పశువు అంటే అయిపోతుందా? సో ఇక్కడ బాలీవుడ్ హీరో అందరికీ తెలిసిన వ్యక్తే ధర్మేంద్ర. సో ఇక్కడ ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ ముందే ఉంది, ఎనిమిదో తేదీ డిసెంబర్. ఒకవేళ